రమేష్ అని నెంబర్ పెడతాను నేను ఫోన్ చేసి.
లేదు లేదు.
అప్పుడే.
వెనకరా వెనకరా వెనకరా.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారాయణ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
ఎమ్మెల్యేగా నారాయణ గారు, నేను నారాయణ గారి అధిక మెజారిటీ.
ఆ పాంప్లెట్స్ ఆ మేడం దగ్గర నుంచి మీరు తీసుకోండి. రాలేదు.
సైకిల్ గుర్తు పెద్దయినా.
కొంచెం.
మూడో క్లాసా? ఏమవుతావు పెద్ద అయితే? Army. Wow.
వీళ్ళందరూ పేరెంట్ ఆలం గుళ్ళో మెంబర్స్. ఇక్కడ పేరెంట్
పాంప్లెట్
పైకి లేదు నీకు, పైకి లేదు.
నమస్తే. వస్తుందా? ఎవరికి వస్తుంది? నీకు వస్తుంది కదా. కొత్తగా చెప్తావు. మన అభివృద్ధి కొనసాగి మన బిడ్డల భవిష్యత్తు. నేను నారాయణ గారి చెల్లెల్ని. ఓట్లన్నీ నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ గారికి వేసి గెలిపించండి అత్యధిక మెజారిటీ. నమస్కారం అండి.
అమ్మా, నేను నారాయణ గారి చెల్లెల్ని. మా అన్న కోసము క్యాంపెయినింగ్ అని అమెరికా నుంచి వచ్చాను.
నారాయణ సార్ చెల్లెలమ్మ.
మీ ఓట్లు అన్నీ, మీకు తెలిసిన వాళ్ళ ఓట్లు అన్నీ నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేసి గెలిపించండి.
తప్పకుండా
మనకు మంచి అభివృద్ధి కావాలి అంటే మంచి నాయకుడు.
ఎంపీ का वोट वेमिरेड्डी। कोई भी शक, कुछ भी शक नहीं, ठीक है, जरूर है। दोनों वोट
మా పెద్దమ్మ
తప్పకుండా ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఈ చుట్టుపక్కల ఒక 20 ఇల్లు ఆ అమ్మాయి కవర్ చేయాలి.
వాయిస్ కోసం అంటే నువ్వు వస్తున్నావు కదా.
అధిక మెజారిటీతో మా అన్నని గెలిపించండి, వేమిరెడ్డి ప్రభాకర్.
అలాగే మీరందరినీ చేసేది కూడా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ కదా, మీరు ఇనిషియేషన్ తీసుకొని చేస్తే రెండు తెలుగుదేశం
ఇంట్లో కావాలి.
తప్పకుండా సార్. ఎంపీగా రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తుకోటేస్తే.
డైలీ 7:30 9 పెట్టుకున్నాం.
నేను సార్లు
నమస్కారం అండి. తప్పకుండా ఎమ్మెల్యేగా ఎంపీగా రెండు తెలుగుదేశం. నమస్తే అమ్మా.
నలుగురు
మనకందరికీ మంచి పథకాలు అమ్మ చూడు, ఇల్లు లేని వాళ్ళకి ఆల్రెడీ మన టిడ్కో హౌసెస్ పెట్టుకొని ఉన్నారు మీరు, ఇల్లు రాలేదు. అందులో
అక్క కొడుకు వచ్చి సుబ్బారావు గారు మా అక్క కొడుకు అంటే నాకు అమ్మాయి చెప్పారు.
చెప్పాను.
తప్పకుండా.
అమ్మ నారాయణ సార్ చెల్లెలమ్మ.
అంటున్నాడు పక్కకి.
నారాయణ గారు ముగ్గురు చెల్లెలు.
ఫోటో నాకు లేదు.
పొంగూరు నారాయణ గారు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. రెండు ఓట్లు తెలుగుదేశం సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. పాప నీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి 6,000 అమ్మ. జూలై 1 జూలై 1 6,000.
మంచి లీడర్ మేడం.
నమస్కారం.
నీలమ్మ.
తప్పకుండా రెండు ఓట్ల ఎమ్మెల్యేగా ఎంపీ.
Teacher madam.
5 Very good. 5 ఏళ్ళ 10.
ఇంట్లో 5 మంది ఉన్నారు.
5 ఏళ్ళ 10. తప్పకుండా తెలుగుదేశం సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించు. ఇప్పుడు తప్పకుండా అమ్మ ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రెండు తెలుగు వర్తిస్తాయమ్మా. మనకి చంద్రన్న బీమా కూడా ఉంది అమ్మ.
పిల్లకాయలు డిగ్రీలు చేసిన పిల్లకాయలు నలుగురు ఉన్నారు.
ఇది మాత్రం.
చిన్నగా చిన్నగా వద్దు వద్దు, వద్దులేమ్మా. పెన్షన్ వస్తుందా? వస్తుంది కదా. రేపు మన ప్రభుత్వం వచ్చినాక 3000 నుంచి 4000 వస్తుంది పెన్షన్. ఏప్రిల్ నుంచి బకాయిలు కూడా ఇస్తారు, సరేనా? గా ఒక బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు మన తెలుగుదేశం ప్రభుత్వం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇంతేకాకుండా చంద్రన్న బీమా ఒక ఇంట్లో మరణిస్తే అది కనుక సహజ మరణం అయితే 5 లక్షల రూపాయలు, అలా కాకుండా యాక్సిడెంట్గా కనుక చనిపోయినట్టయితే 10 లక్షల రూపాయలు ఇస్తామని భరోసా ఇచ్చింది మన తెలుగుదేశం ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రజల యొక్క ఇబ్బందులని, వారి యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని ఈ మేనిఫెస్టో తయారు చేసి అందరికీ అనుగుణంగా తయారు చేశారు. ప్రజలందరికీ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత భరోసాని కల్పిస్తున్నారు మన తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రకంగా ప్రతి ఒక్కటి చాలా అనువుగా ఉంది. ప్రత్యేకించి చెత్త పన్నునైతే క్యాన్సిల్ చేశారు. చెత్త పన్ను ఎందుకు పెట్టారో తెలియదు కానీ చెత్త పన్నుని మన ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తోంది. కాబట్టి ఈ రకంగా ప్రతి ఒక్కటి అనుకూలంగా ఉన్న ఈ పథకాలన్నింటినీ వర్తింపజేస్తారు. అంటే ఊరికే ఏదో మాట చెప్పటం కాదు, కరెక్ట్గా చేసి చూపించే ప్రభుత్వము మన తెలుగుదేశం ప్రభుత్వము. కాబట్టి తప్పకుండా మన పొంగూరు నారాయణ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓటు వేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా ఓటు వేసి తప్పకుండా గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముందుకు సాగుతున్నాము. వారు కూడాను తప్పకుండా చేస్తామమ్మా, ఇవన్నీ మేము చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాము, తప్పకుండా మా సార్ని మేము గెలిపించుకుంటాము, మా నారాయణ సార్ని మేము గెలిపించుకుంటాము, మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మేము గెలిపించుకుంటామని వారు చాలా ఖచ్చితమైన భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. వారందరి యొక్క నమ్మకానికి, వారి యొక్క భరోసాకి, వారి యొక్క ఆదరణకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను Aryavysya రాష్ట్ర.
Thank you.
నమస్కారం, నా పేరు కోట గురుబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్.
మామ బయలుదేరుతున్నాను. వాయిస్ ఈ పాకు చేస్తా.
మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగిందో 2014, 2019లో అంతకన్నా ఎక్కువ అభివృద్ధి జరిగింది. మన నెల్లూరు దోమలు లేని నెల్లూరుగా తయారు చేయాలనేది నారాయణ గారి సంకల్పము. అట్లాగే మంచి తాగునీరు ఇచ్చేదానికి కూడా ప్రతి ఇంటికి మంచినీరు అందించాలనేది ఆయన ఉద్దేశము. కాబట్టి మన నెల్లూరుని అభివృద్ధి చేసుకోవాలా, స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేసుకోవాలంటే మన నెల్లూరులో నారాయణ గారికి అట్లాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా మనందరం కూడా ఓట్లేసి వారిద్దరిని గెలిపించుకుంటే మన నెల్లూరును మనకు ఒక స్మార్ట్ సిటీగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తుకే ఓటు వేసి వారిద్దరినీ గెలిపించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
నమస్కారం అండి. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్న పొంగూరు నారాయణ గారి చెల్లెలినండి. మీ పవిత్రమైన ఓటును మా అన్నగారికి వేసి అత్యధిక మెజారిటీతో పొంగూరు నారాయణ గారిని ఎమ్మెల్యేగాను, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ గారిని ఎంపీగాను గెలిపించండి. Thank you.